దేశ సంపదను పెట్టుబడిదారులకు దోచిపెడుతున్న బీజేపీ ప్రభుత్వం అని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి ఎండి జాంగీర్, నల్గొండ జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం పుట్టపాక గ్రామంలో అమరవీరుల 26వ వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం బహిరంగ సభలో వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఈ దేశ సంపద కార్పొరేటర్లకు దోచిపెడుతుందన్నారు. రానున్న ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వాన్ని తిరస్కరించడానికి ఈ దేశ ప్రజానీకం సిద్ధంగా ఉందన్నారు. రేవంత్ రెడ్డి సర్కారు మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయకుండా దివానా తీస్తుందని వారన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
సుమారుగా ఉన్నాయి. మొత్తం ప్రపంచంలో ఆకలి సూచీలో భారతదేశం స్థానం 111వ స్థానం. భారతదేశంలో ప్రతి నిమిషానికి 11 మంది ఆకలితో చనిపోతున్నారు. 83 కోట్ల మంది ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సరుకులు తీసుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే నానాటికి దేశంలో దారిద్ర్యం, పేదరికం పెరుగుతుందని చెప్పని హంగరీ ఇండెక్స్ చేసినటువంటి సర్వేలు తేలినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రపంచంలో ఏ దేశంలో లేనంత కుబేరుల యొక్క వేగమైనటువంటి అభివృద్ధి భారతదేశంలో ఉన్నది. 2014 నాటికి 100 మంది కుబేరులు ఉంటే బీజేపీ వచ్చినటువంటి 11 సంవత్సరాల కాలంలో 200 మంది శతకోటీశ్వరులు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే 1% ఉన్నటువంటి ఈ సంపన్న వర్గాల చేతిలో భారతదేశంలో 40% సంపద వీళ్ళ చేతుల్లో ఉన్నది. అంటే మనం అర్థం చేసుకోవాలి. అలాగే 50% ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజల చేతిలో కేవలం 3% సంపద మాత్రమే వీళ్ళ చేతుల్లో ఉన్నదంటే ఈ దేశం ఎలా అభివృద్ధి చెందినట్లు అని చెప్పని ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈ 10 ఏళ్ల కాలంలో అదాని ఆస్తి 174% పెరిగింది, అంబానీ ఆస్తి 34% పెరిగింది. మరి ప్రజల యొక్క జీవన పరిస్థితుల్లో ఏమైనా మార్పు వచ్చిందా? రాలేదు. అందుకే ఇది కేవలము పెద్దవాళ్ళ ప్రభుత్వం తప్ప పేదవాళ్ళ ప్రభుత్వం కాదు. అందుకే సంపన్న వర్గాలని మరింత సంపన్నులుగా చేయడం కోసం ఈ 11 ఏళ్ల పాలన ఉపయోగపడ్డది. అందుకే ఈ దేశంలో దారిద్ర్యం తాండవిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే నరేంద్ర మోడీ ప్రభుత్వం వాస్తవాల మీద నడవాలని చెప్పని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గతంలో గత 70 సంవత్సరాల కాలంలో ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి భారతదేశానికి దాపురించలేదు. అందుకే భారత విదేశాంగ విధానం కూడా బలహీనమైనటువంటి పరిస్థితులు ఉన్నది అని చెప్పనేది ప్రపంచ మేధావులు చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే ప్రతి దేశంతో శత్రుత్వాన్ని కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి భారత విదేశాంగ విధానంలో ఉన్నది. అందుకే ఎక్కువ యుద్ధాలు ఇప్పుడు మనం ఇటు పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, టిబెట్ కానీ, నేపాల్ కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ దేశాలతో కూడా సన్నిహిత సంబంధాలు లేనటువంటి పరిస్థితి ఉన్నదంటే మనం గమనించాలి. అందుకే నరేంద్ర మోడీ యొక్క పరిపాలన పూర్తి స్థాయిలో అధమ స్థాయికి చేరింది. అందుకే బీజేపీ నరేంద్ర మోడీ యొక్క చరిష్మా తగ్గింది. రేపు జరగబోయేటటువంటి 5 రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీకి ఎదురీత తప్పదు. ఆ రకంగా బీజేపీని ప్రజలందరూ కూడా తిరస్కరించడానికి సిద్ధమవుతున్నటువంటి స్థితి ఉన్నదని మేము చెప్పదలిచాం. ఇక రెండో అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కూడా కాంగ్రెస్ ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీలు అనుసరించి ప్రజలందరూ కూడా ఓటేశారు. ప్రధానంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు చాలా గొప్ప హామీలు ఇచ్చారు, మేనిఫెస్టోలో పెట్టారు. మహిళలందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఏమిటంటే 2500 రూపాయలు మహిళలందరికీ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు దాన్ని అతీగతి లేదు. అలాగే ఆడబిడ్డ పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తామని చెప్పారు. దానికి ఎలాంటి ప్రకటనలు లేవు. ఇదే కాదు, మహిళా సాధికారిత తమ లక్ష్యం అని చెప్పినటువంటి మేనిఫెస్టో డొల్లతనాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా గత బీఆర్ఎస్ పాలనకు భిన్నంగా వ్యవహరిస్తున్న పరిస్థితి లేదు. అందుకే ఈ 17 నెలల కాలం, 18 నెలల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి నిరసనని తీసుకుంటా ఉంది. ఆ రకంగా ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకే మీరు చూడండి, దాదాపు ఏడాది పైగా అయిపోయింది స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంలో అనేక రకాలుగా తాత్సారం చేస్తూ ఉన్నారు. ఎన్నికలు నిర్వహించడం కోసం ప్రభుత్వం అనేక రకాల ఎత్తులు జిత్తులు వేస్తూ ఉంది. కానీ ఇప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల యొక్క పరిపాలన కుంటుపడిపోయింది. ఎందుకంటే ప్రత్యేక అధికారుల చేతికి పాలన చేరుకున్న తర్వాత నిధులు లేవు, ఆదాయం లేదు, కనీసం డ్రైనేజీ సిస్టాన్ని కూడా మెరుగుపరిచే పరిస్థితి లేనటువంటి దైన్యమైనటువంటి స్థితి దాపురించింది. దీనికి కాంగ్రెస్ పార్టీకి విధానాలు కూడా ఒక కారణం. అలాగే బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా కేవలం విమర్శలకు మాత్రమే టీఆర్ఎస్ అవకాశం ఇస్తుంది తప్ప ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం నిలదీసేటటువంటి ప్రజాక్షేత్రంలో పోరాడేటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ కూడా లేదు. అలాగే ఇద్దరి మధ్యన బీజేపీ గుంటకాడు నక్కలాగా ఎదురు చూస్తూ ఉంది. బీజేపీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము పాగ వేస్తామని చెప్పని పగటి కలలు కంటా ఉంది. ఇది అసాధ్యం. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు, వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో విరోచితమైనటువంటి వారసత్వం కలిగినటువంటి ప్రజలు. అందుకే ఆచరణలో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు చేసి మూసీని ఒక ఎజెండాగా మార్చగలిగింది సిపిఎం పార్టీ. అందుకే భవిష్యత్తులో కూడా ఈ మూసీ ప్రక్షాళన అలాగే ప్రత్యామ్నాయంగా గోదావరి జలాల సాధన సాధించేంత వరకు సిపిఎం ఉద్యమాలు కొనసాగిస్తుంది. ఇప్పటివరకు మేము చేసినటువంటి ప్రతి ఉద్యమం ఫలితాన్ని ఇచ్చింది, ప్రతి ఉద్యమం కూడా విజయవంతమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాలు ఏదైతే వాగ్దానాలు చేసినాయో ఈ వాగ్దానాలు సాధించేంత వరకు పోరాటాలే పరిష్కారం తప్ప వేరే మార్గం లేదు. అందరూ కూడా ఉద్యమాలకు రావాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ ఆగస్టు, సెప్టెంబర్ ఈ 2 మాసాలు క్షేత్రస్థాయిలో గ్రామీణ పోరాటాలు చేయడానికి మేము సిద్ధపడతా ఉన్నాం. ఆ రకంగా ప్రజలందరినీ సమాయత్తం చేస్తున్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పోరాడుతున్నటువంటి కమ్యూనిస్టులను గెలిపించమని చెప్పని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పోరాడే శక్తి కమ్యూనిస్టులో ఉన్నది, కానీ కమ్యూనిస్టుల చేతిలో అధికారం లేదు. అధికారం ఉంటే ఇంకా బాగా చేయగలుగుతారు, ప్రజలకు అనేక రకాల సంక్షేమ పథకాలు సాధించగలుగుతారు, ప్రజల పక్షాన పోరాడగలుగుతారు ప్రభుత్వంతో. అందుకే అధికారం ఒకరి చేతిలో ఉన్నది, పోరాటం ఒకరి చేతిలో ఉంది. అందుకే పోరాడే వారి చేతికి ఆయుధాన్ని, అధికారమైన ఆయుధాన్ని ఇస్తే మరింత సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఎంని, వామపక్షాలను గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నరేంద్ర మోడీ పాలన పట్ల దేశవ్యాప్తంగా ప్రజా వ్యతిరేక విధానాలకు అవలంబిస్తున్నాడు. ముఖ్యంగా వర్కింగ్ క్లాస్ కార్మిక వర్గం సాధించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని కాలరాస్తున్నాడు. 1886లో సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని మార్చి ఈరోజు 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చి దేశంలో ఉన్న బీజేపీ పాలిస్తున్నటువంటి 12 రాష్ట్రాల్లో 12 గంటల పని విధానం తీసుకొచ్చి కార్మిక వర్గంపై ఈరోజు శ్రమదోపిడీ చేసేటువంటి ప్రయత్నం కల్పించాడు. దీన్ని ఈరోజు కార్మిక వర్గం సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు 44 చట్టాలని 4 కోళ్లుగా మార్చి ఈరోజు కనీస వేతనం చట్టం కావచ్చు, లేదా కార్మికులకు ఈరోజు పిఎఫ్, పెన్షను, ఈఎస్ఐ, పిఎఫ్ చట్టాన్ని కూడా మార్చేస్తున్నాడు. సమూలంగా మార్చేసి ఈరోజు కార్మిక చట్టాలన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకు ఈరోజు యజమానులకు అనుకూలంగా మార్చే విధానాలని సిపిఎం కూడా వ్యతిరేకిస్తూ మొన్ననే జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా జరిగినటువంటి సమ్మె చారిత్రాత్మకమైన సమ్మె. ఈ సమ్మెలో సుమారు 25 కోట్ల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. సంఘీభావంగా మరొక 2-3 కోట్ల మంది దీనికి అండగా నిలబడ్డారు. రాజకీయ పార్టీలు దీన్ని బలపరిచినాయి, ప్రజా సంఘాలు బలపరిచినాయి. ఇంత పెద్ద పోరాటాన్ని దేశవ్యాప్తంగా జరుగుతుంటే నరేంద్ర మోడీ పెడచెవిన పెట్టి కేవలం కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలకు మాత్రమే ఊడిగం చేసే విధానాలు తీసుకొచ్చి తనకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. దీన్ని తీవ్రంగా మేము కార్మిక వర్గం చేస్తున్నటువంటి పోరాటాలకు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుంది. భవిష్యత్తులో కూడా పోరాడాలి. ఇంకా కార్మిక చట్టాలను ఉపసంహరించుకునేంత వరకు ఉద్యమించాలని చెప్పేసి నేను కోరుతున్నా. అంతేకాదు, ఈరోజు దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం, ఈరోజు ఆయన పాలన పట్ల ఈరోజు మంచి మంచి కొటేషన్స్ ఇస్తున్నాడు. దేశంలో అచ్చే దిన్ లేదా మేక్ ఇన్ ఇండియా లేదా స్వచ్ఛ భారత్ ఇట్లాంటి కొటేషన్స్ ఇస్తున్నాడు. ఎవరు దీన్ని లెక్క చేయట్లేదు. ఇచ్చిన నినాదాల వెనుక మరింత దోపిడీ ఉంది, మరింత ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతుంది, పన్నుల భారాలు వేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఈ దేశంలో ఉన్న జాతి సంపదను కూడా దోచిపెట్టేటువంటి ప్రయత్నానికి సిద్ధమయ్యాడు. ఇప్పటికే దోచిపెట్టాడు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కారుచౌకగా అమ్మేసుకుంటున్నాడు. మౌలిక వసతులను కూడా ఎత్తేస్తున్నాడు. సంక్షేమాన్ని తిలోకదలిస్తున్నాడు. నల్ల వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేశాడు. 380 రోజులు జరిగినటువంటి ఢిల్లీలో రైతాంగ పోరాటం ఈ దేశంలో కనువిప్పు చేసినటువంటి ఒక మహత్తరమైన పోరాటం. ఆ పోరాట ఫలితంగానే ఈరోజు మోడీ దిగొచ్చి నేను నల్ల వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకుంటానని చెప్పాడు. కానీ ఉపసంహరించుకుంటున్న నేపథ్యంలో ఎంఎస్పి మద్దతు ధర కూడా ఇస్తా అని చెప్పేసి గ్యారంటీ ఇచ్చాడు. అది కూడా మళ్ళీ రైతాంగానికి ద్రోహం చేసే ప్రయత్నం చేశాడు. అందుకనే ఈ దేశంలో ఉన్న శ్రామిక వర్గం, కార్మిక వర్గం, రైతాంగం, ఈరోజు నిరుద్యోగులు అందరూ కూడా ఈ ప్రభుత్వం పట్ల, పాలన పట్ల ఎవ్వరు సంతృప్తిగా లేరు. అందుకని ఈ పాలన పట్ల దేశంలో వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఈ పాలన పట్ల వస్తున్నటువంటి వ్యతిరేకతను చూసి ఈరోజు మళ్ళీ ప్రజల మధ్యలో చీలికలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అది కులము, మతము, ప్రాంతం పేరుతో ఈరోజు విభజనలు తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఈ దేశంలో భావోద్వేగాలు రెచ్చగొడుతున్నాడు. భావోద్వేగాలు రెచ్చగొట్టడం, కుర్చీని కాపాడుకోవడం తప్ప నిజంగా ఆయన ప్రజాపాలన, అభివృద్ధి, సంక్షేమం చేసి ప్రజల మన్ననలు గెలుచుకునేవాడు కాదు. అందుకని భావోద్వేగాలు రెచ్చగొట్టి హిందువుల మధ్యన, ముస్లింల మధ్యన ఇట్లాంటివి తీసుకొస్తున్నాడు. అందుకని రాజ్యాంగంలో ఉండబడే హక్కులన్నింటినీ, పౌరులకు ఉండబడే హక్కులన్నింటినీ కాలరాస్తున్నాడు. ఆ పౌరుల హక్కుల కోసం సిపిఐ పార్టీ మద్దతు ఇస్తుంది. అక్కడ 370 ఆర్టికల్ కావచ్చు, ఇక్కడ ప్రజలు ఎన్ఆర్సీ చట్టం కావచ్చు, సిఏ చట్టం కావచ్చు, ఎలాంటి చట్టాలు వచ్చినా ఈరోజు కార్మిక వర్గం ప్రజలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో సిపిఎం పార్టీ ఆ పోరాటాలని బలపరుస్తుంది. అలాంటి పోరాటాలకు అండగా నిలబడతాం. మేము కూడా భవిష్యత్తులో ఈ పోరాటాలను ముందు తీసుకుపోవడానికి కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి తెలియజేస్తుంది. సో రేపు సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ కూడా బీజేపీ మత చిచ్చును రగిలించాలి లేదా విభజన చేయాలని చెప్పేసి.